నేను నీకు ఒక నిజం చెప్తాను. రోజు వీడియోస్ చూస్తున్నా, పాడ్కాస్ట్ వింటున్నా, motivational quotes save చేస్తున్నా, కానీ యాక్షన్ మాత్రం జీరో. నీ బ్రెయిన్ని అబ్జర్వ్ చేయి. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాక నేను ఇంప్రూవ్ అయ్యా అని ఫీల్ అవుతుంది, నేను నేర్చుకున్నా అని అనిపిస్తుంది. కానీ నిజంగా చూసుకుంటే రిజల్ట్ లేదు, ప్రోగ్రెస్ కూడా లేదు. సక్సెస్ రావడం లేదని బాధపడుతున్నా, ప్రోగ్రెస్ లేదని ఫీల్ అవుతున్నా, లైఫ్లో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నావు, కానీ జస్ట్ టైం వేస్ట్ చేస్తున్నావు. హండ్రెడ్ వీడియోస్ కన్నా ఒక యాక్షన్ బెటర్, హండ్రెడ్ పాడ్కాస్ట్ కన్నా ఒక ఇంప్లిమెంటేషన్ బెటర్, హండ్రెడ్ ప్లాన్స్ కన్నా ఒక ఎగ్జిక్యూషన్ బెటర్. ఛాంపియన్స్ ప్లానింగ్లో టైం వేస్ట్ చేయరు, వాళ్ళు యాక్షన్లో టైం ఇన్వెస్ట్ చేస్తారు. Action is the only shortcut to success. నువ్వు ఛాంపియన్ కావాలంటే less planning, more action, less watching, more executing. Life అంటే do or die. Action లేకపోతే just waste of time. Okay, రేపు నుండి స్టార్ట్ చేస్తా. ఆ, లేదు, నెక్స్ట్ వీక్ నుండి సీరియస్గా చేస్తా. పర్ఫెక్ట్ ప్లాన్ రెడీ అయ్యాక స్టార్ట్ చేస్తా. ఇవన్నీ traps. Start now, start today, start this moment. ఎందుకంటే నాలెడ్జ్ ఇంపార్టెంట్, కానీ యాక్షన్ లేకపోతే వేస్ట్. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయొచ్చు, కానీ implementation is must. So start doing now.